హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని స్వామిని కోరుకుందామా? ఇకపోతే మేము తిరుమల వెళ్ళాం కదా. అప్పుడు వెళ్ళేటప్పుడు కింద అలిపిరి నుంచి మనకు కొండపైకి బస్సులు ఉంటాయి కదండి, ఆ బస్సుకి వెళ్ళాము. బస్సులో చూస్తే అసలు మా కోసమే ఈ బస్సు వేశారు అన్న విధంగా మేము ముగ్గురం తప్ప ఈ బస్సులో ఎవ్వరు లేరండి. మా ముగ్గురు కోసమే బస్సు కొండపైకి నడిచింది. ఇది చాలా బాగా అనిపించింది, వెరైటీగా ఉంది కదా మన కోసం బస్సు రావడం. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి కొండపైకి వెళ్ళిన తర్వాత మేము ఎస్వి గెస్ట్ హౌస్ లాగా అదే ఆ దగ్గరలోనే ఒక రూము మాకు దొరికింది. అది వచ్చి అది కొంచెం గుడికి కొంచెం దూరంగా దొరికిందండి. కానీ రూమ్ మాత్రం చాలా బాగుంది. ఎటువంటి సౌండ్ లేకుండా ప్లెజెంట్గా సైలెంట్గా అసలు ఎవరు కనపడకుండా అలా బాగుండింది. మంచి రూమే దొరికింది. నా రూమ్కి వెళ్ళిన తర్వాత ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళాక మనకు తలనీలాలు ఇవ్వడం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. రూమ్ అయితే ఇది ఈ విధంగా మొత్తం ఫుల్ మంచిగా bed, AC, balcony, dressing table, మంచిగా బాగా పెద్దగా స్పేషియస్గా బాత్రూము, అట్లా అంతా బాగా ఉన్నింది. మంచి రూమ్ దొరికిందండి. స్వామి యొక్క దయ అనుగ్రహం అంతే. రూములు దొరకడానికి నానా తంటాలు పడుతున్నాం కదా, ఆ స్వామి దయ వల్ల మంచి రూమే మాకు దొరికింది. దీని తర్వాత ఇంకా అక్కడ నుంచి మేము తలనీలాలకి వెళ్ళిపోయాము. మా వారు గుండు చేశారు, నేను మాత్రం 3 పిడికిళ్ళు ఇచ్చానండి. ఎప్పుడూ నేను కొంచెం బాగా పొడవు పెరిగిన తర్వాత తిరుమలకి వెళ్ళినప్పుడు అలా 3 పిడికిళ్ళు ఇవ్వడం నాకు అలవాటు. అంటే నాకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి బాగా పెరిగిపోతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడు పెరిగినా సరే స్వామికి వెళ్ళినప్పుడే ఆయనకి ఇచ్చేస్తూ ఉంటాను. నాకు అది అలవాటు. ఏ పార్లర్కి అంతా నేను వెళ్ళను. తర్వాత నాకు చాలా ఇష్టం అండి పొడవు జడ అంటే. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరులేండి, కానీ కావాలనుకున్నా పెరగాలి కదా, అది స్వామి అనుగ్రహమో ఏమో. ఇదిగోండి నేను అక్కడ కట్ చేసిన వెంట్రుకలు ఈ విధంగా ఫోటో తీసుకున్నాను. ఎంత పొడవు జుట్టు నాకు చాలా షార్ట్గా అయిపోయింది. మనకు చాలా ఇష్టమైనది ఎవరికన్నా ఇస్తామా చెప్పండి? ఎవరికి ఇవ్వం కదా. కానీ అంతకంటే ఎక్కువ ఇష్టమైన వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు అడిగితే మాత్రం ఇచ్చేస్తాం కదా, మన ఇష్టాన్ని పక్కన పెట్టేసి. అలాగే నాకు బాగా ఇష్టము వెంకటేశ్వర స్వామి. ఆయన యొక్క నక్షత్రమే నాకు కూడా నక్షత్రం అండి. నా పేరు కూడా ఆయన పేరే. మా ఇంట్లో ఆడపిల్ల అయినా మగ పిల్ల వాళ్ళకైనా ఫస్ట్ స్వామి పేరే పెడతారు. మా ఇంటి దైవం అది అమ్మగారింట్లో. అలాగే అత్తగారింట్లో కూడా వెంకటేశ్వర స్వామి ఇంటి దైవం. అది నిజంగా నా అదృష్టమే అనుకుంటాను. ఆ స్వామి ఎక్కడికి వెళ్ళినా మా కులదైవంగా ఆయనే నిలబడి రావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్వామిని నేను ఒక తండ్రిలాగా, నాకు ఒక తోడుగా, నీడగానే ఎప్పుడు భావిస్తాను. ఎందుకంటే నాకు చాలా ప్రతి 3 సిజేరియన్స్లోని ప్రతి సిజేరియన్లోనూ నేను చాలా మరణం అంచుల దాకా అంటారు కదండి, ఆ విధంగా థర్డ్ స్టేజ్ చేరినప్పుడైతే చివరికి వెళ్ళిపోయాను, ఇంకా బతకనేమో అనే విధమైన పరిస్థితుల్లో ఆ స్వామి బతికించాడండి. నిజంగా నేను ఈరోజు ప్రాణం పోసుకొని ఊపిరితో తిరుగుతున్నానంటే కారణం ఆ స్వామి. అంతకుముందే నాకు స్వామి పట్ల ఎంతో భక్తి ఉండేది, కానీ దాని తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయి ఇంకెన్ని జన్మలెత్తినా నీ మీద భక్తి ఇలాగే ఉండాలి స్వామి అని కోరుకునే స్టేజ్లో ఉంటాను. అంతేకాదు మా పిల్లలకు కూడా స్వామి అంటే అంత భక్తి అండి. ఇంకా ఏ భగవంతుడన్నా వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కానీ అదే అసలు గోవిందుడిని మా పిల్లలు ఏమంటారో తెలుసా, గోవింద తాత అని పిలుచుకుంటారు. అంటే వాళ్ళు తనకి దగ్గరగా కుటుంబంలో ఒక వ్యక్తిగా మన వ్యక్తి మన వాళ్ళని మనం ఎలా అయితే వరుస పెట్టుకొని పిలుచుకుంటామో ఆ విధంగా మా పిల్లలకి ఆయన అంత దగ్గరగా అయిపోయారు. ఆయన పట్ల మా పిల్లలకు ఉన్న భక్తి నాకంటే ఎక్కువగానే ఉంటుంది. అలాగా ఆ స్వామి మాకు ఎన్నో ఎన్నో ఆపదల నుంచి బయటికి పడేసాడండి. ఆయన చెప్పుకుంటే అసలు చాలా పెద్ద కథే అవుతుంది. ఇంకా అక్కడ నుంచి మాకు దర్శనం అయిపోయాక బయటకు వచ్చి కొండ దిగేసామండి నెక్స్ట్ డే. కానీ ఎప్పుడు మేము తిరుమలకి వెళ్ళినా సరే భోజనం మాత్రం అన్నదానం దగ్గర తరిగుండే అన్నదానం దగ్గర తినము. ఎందుకంటే మా వారికి కొండ దిగేటప్పుడు వామిటింగ్ అవుతుందని భయం కొద్ది. కానీ ఈసారి మాత్రం అక్కడ 3 పూట్ల ఇప్పుడు భోజనం వసతులు ఏర్పాటు చేశారు కదా, దానివల్ల నైట్ తిన్నాము. నెక్స్ట్ డే మాత్రం కిందకు వచ్చిన తర్వాత 5 o'clock అండి భోంచేసాము. ఎప్పుడు ఇదే తంతు మాకు, కొండ మీదకి వెళితే కిందకి దిగి ఏ టైం అయితే ఆ టయానికే భోంచేసేది. మా వారి వల్ల మేమందరం ఇలాగే కిందకి వచ్చాక తినేవాళ్ళము. కానీ స్వామి దర్శనం కానీ ఆయన మహిమలు కానీ చెప్పుకునే కొద్దీ చెప్పాలనిపిస్తుంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నేను నా కథ ఏంది, స్వామి మాకు చూపించిన మహిమలు ఏందనేది మీకు తర్వాత వీడియోలో చెప్తాను మీరు అడిగితే. ఇంకా మాలాగే ఎవరైనా ఇలాగే కొండ మీద అన్నం తినకుండా కిందకు వచ్చి లేట్ అయినా సరే తినేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇది మా తిరుమలకైతే ప్రయాణానికి ఇలా బాగా చక్కగా జరిగిందండి దర్శనం కానీ స్వామి అనుగ్రహం అన్నీ బాగా జరిగాయి. ఇక మాకు ఆ స్వామి ఏ రూపంలో ఎలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడాడు అనే విషయం మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ అయితే చెప్పమంటే నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఇంతకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో ముందుకు వస్తాను, ఉంటానండి.